తోమ అడిగాడు ఎక్కడికి వెళ్తా వేసే నేనే మార్గం సత్యం జీవం ఆ ప్రశ్నకు జవాబిచ్చాడు భారతదేశానికి వచ్చి ఆ ప్రశ్న అడుగుతున్న భారతీయులకు జవాబిచ్చాడు అశ్వతోమ సద్గమయ అయోమయంలో ఉన్నాను సత్యం ఎక్కడ ఏసయ్య నేనే సత్యం అన్నాడు తమ సోమ జ్యోతిర్గమయ అంధకారంలో ఉన్నాను వెలుగక్కడ ఏసయ్య నేనే వెలుగు అన్నాడు మృత్యోర్మ అమృతాంగమయ సావు భయంలో ఉన్నాను అమృతం ఎవరేస్తారు ఏసయ్య అన్నాడు నేనే పునరుద్ధానాన్ని నిత్య జీవాన్ని ఏసయ్య ఇచ్చిన సమాధానాన్ని పట్టుకొని భారతదేశానికి వచ్చాడు ఏసయ్య ఇచ్చిన అనుభవాన్ని పట్టుకొని భారతదేశానికి వచ్చాడు భారతదేశానికి సువార్త బ్రిటిష్ వాళ్ళు తీసుకురాలా భారతదేశానికి సువార్త అమెరికా వాళ్ళు తీసుకురాలా భారతదేశానికి సువార్త ఐరోపా ఖండం నుంచి రాలా భారతదేశానికి సువార్త ఆసియా ఖండం నుంచి పామా తీసుకొచ్చితే వచ్చింది భారతదేశానికి సువార్త వచ్చింది క్రీస్తు శకం యాభై అక్టోబర్ నెలలో ఇది పాశ్చాత్య మతం అని దిస్ ప్యూర్లీ ఈస్టర్న్ ఈశాన్యంలో పుట్టింది ఇది పాశ్చాత్యంలో పుట్టింది కాదు అమెరికా అమెరికా లేదు అమెరికా లేదు అమెరికా వచ్చింది మొదటి శతాబ్దంలో మధ్యలో పద్నాలుగు వందల సంవత్సరాలు గ్యాప్ ఉంది బ్రిటిష్ కి మొట్టమొదటిసారిగా సువార్త వెళ్ళింది నూట ముప్పైలో భారతదేశానికి సువార్త వచ్చింది యాభై మూడులో లో భారతదేశానికి సువార్త వచ్చిన ఎనభై ఏళ్ళకి బ్రిటన్ కి సువార్తె వెళ్ళింది దేవుడు భారతదేశాన్ని ప్రేమిస్తున్నాడు నిన్ను ప్రేమిస్తున్నాడు నన్ను ప్రేమిస్తున్నాడు అందుకే తన శిష్యుని పంపించాడు భారతదేశానికి మై ఫ్రెండ్స్ ఖచ్చితంగా చెప్తాను దేవుడికి తెలుసు భారతదేశం ఒక రోజుకి ప్రపంచంలో నెంబర్ వన్ దేశం అవుతుందని జనాభాకి అందుకే సువార్త ఇక్కడ బోధిస్తే ప్రపంచంలో ప్రతి ఏడో వ్యక్తికి సువార్త అందు అందుకుంటది నేను సువార్త అందించేది డబ్బుల కోసం కాదు సువార్త అందిచ్చేది పేరు కోసం కాదు సువార్థ అందించేది నీ మతం మార్చడానికి కాదు సువార్థ అందించేది నీ బతుకు మారటానికి దర్శాల్ నీకున్న భయం పోగొట్టడానికి దర్శాల్